ఐదు రోజుల నిరాహార దీక్ష తర్వాత మరాఠా కోట ఉద్యమాన్ని విజయం వరించిందని మనోజ్ జరాంగే పాటిల్ ప్రకటించారు. మరాఠాలు గెలిచారని ఆనందం వ్యక్తం చేశారు. కోటా డిమాండ్లపై మహారాష్ట్ర ప్రభుత్వం జిఆర్ జారీ చేస్తామని చెబితే ఈరోజు రాత్రికే ముంబై నగరాన్ని ఉద్యమకారులు ఖాళీ చేస్తారని జరాంగే హామీ ఇచ్చారు. మరాఠాలు, కున్బీలు ఒకే కమ్యూనిటీకి చెందిన వారని గుర్తిస్తూ జిఆర్ జారీ చేసేందుకు మహారాష్ట్ర ప్రభుత్వానికి రెండు నెలల సమయం ఇస్తున్నట్లు తెలిపారు. మరాఠా కోట ఆందోళన బాధిత కుటుంబాలకు వారంలోగా పరిహారం చెల్లిస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చిందని చెప్పారు. మరాఠా కోట ఉద్యమకారులపై పెట్టిన కేసులన్నింటినీ ఉపసంహరించుకుంటామని ప్రభుత్వం తరపున చర్చలకు వచ్చిన మంత్రుల బృందం హామీ ఇచ్చిందని వెల్లడించారు. మరోవైపు ఆజాద్ మైదాన్ను ఖాళీ చేసేందుకు జరాంగేకు బాంబే హైకోర్టు రేపు ఉదయం వరకు సమయం ఇచ్చింది. రేపటిలోగా ఆజాద్ మైదానాన్ని ఖాళీ చేయించకపోతే హైకోర్టు చట్టం గౌరవాన్ని కాపాడేందుకు ఎంత దూరమైనా వెళ్లాల్సి వస్తుందని కోర్టే ఉత్తర్వులు జారీ చేస్తుందని మహారాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించింది. కాగా మరాఠాలకు పది శాతం రిజర్వేషన్లను డిమాండ్ చేస్తూ ఆజాద్ మైదానంలో ఐదు రోజుల నుంచి జరాంగే నిరసన చేస్తున్నారు. ఆజాద్ మైదాన్కే నిరసన పరిమితం కావాలన్న నిబంధనలను ఉల్లంఘించి మరాఠా ఉద్యమకారులు ముంబైలో భారీగా ట్రాఫిక్ జామ్లకు కారణమయ్యారు.